గోంగూర బోటా ఇప్పుడు.
గోంగూర బోటు
ఉమ్.
చూడు ఏరే మాట మాట్లాడు.
సరిపోయిందిలే, సరిపోయిందిలే.
పిల్లలు రాముడు గాడి
పెట్టి చూసినప్పుడే
అంత పక్క వరి
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి గోంగూర బోట్ అంట.
మళ్ళీ అగ్గి దగ్గ దద్దరిల్తుందిలే. ఒక్కరు ఆ చెట్టు నాశనం లేక ముందు పెట్టింటే
అంటే ఇటు పెట్టుకుంది.
బండ తీసేసింటే
ఇప్పటికే దెబ్బ అయితే.
ముందు ఏమేలా నూనె, ముందు నూనె తీసుకోవాలండి ఫ్రెండ్స్.
నూనె వా నన్ను నాకు గంటే
ఇదిగో
నువ్వు చెప్పి చెప్పి గెలబెడతాను, నువ్వు గెలబెడతాను.
చూడండి ఫ్రెండ్స్, ముందుగా నూనె తీసుకోవాలంట. ఏం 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 కూర అది?
బోటు బోట
గోంగూర బోటు
గోంగూర బోటు. చూడండి ఫ్రెండ్స్, గోంగూర బోటు.
తప్ప తాగట్లేదు.
నువ్వు కాగింది రావు.
జరుగుతుంది, మేము ఊరుకున్నాం. ఏం పడితే కలుస్తాం మేము, మమ్మల్ని ఎక్కడ ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోంగూర బోటు
ఏది గోంగూర బోటా వేసిన చూడండి బోటు అంట.
అదే కదమ్మా మనకు కావాల్సింది.
అంతా పొట్టపేగులా ఇవి?
పొట్ట పేగులు, ఏట పొట్ట పేగులు
వేట పొట్టపేగులు.
అర్థం చేసుకోవాలి బిడ్డ.
ముందుగా నూనె పోసుకోవాలా.
దబర అయితే వీడెక్కిందన్నమాట. అప్పుడైతే నూనె పోసుకోవాలి.
రకంగానే పోయిరా.
చూడు మా నూనె
నాకేం తెలుసు, బెయ్యి దీన్ని బట్టి వెయ్యి, నువ్వు బెయ్యి ఇంకొంత బెయ్యి బెయ్యి ఇంకొంత ఉడకతుంది.
ఏమైందో వాడు మాట్లాడినట్టు బండి మనిషి భంగమైన రా, నువ్వు అర్థం
ఇది
దగ్గర దగ్గరగా అయితే ఒక ఒక అర్ధ కేజీ నూనె పడింది అట్లా.
అర్ధ కేజీ నూనె పడిందంటవా?
అర్ధ కేజీ అంటే మనం కూర పడి చేసుకోవాలన్నమాట, పోసుకోవాలి నూనె. మనకైతే పెద్దగా అయితే పెద్ద ఇదైతే లేదు. మా మామ ఇప్పుడు వంట మాస్టర్ అనమాట.
అబ్బా
వంట మాస్టర్ అంటవా?
ఆయన ఎలా చెప్తే మనం అలా చేయడమే.
అంటే ఇక్కడ మాము మామ అల్లుడు వంటనా ఇది?
మామ అల్లుడు వంటలు ఇవన్నీ. దాంట్లో చూడు అది వద్దులే.
తర్వాత వచ్చి ఏమి రెండు రెండోసారి ఉల్లిపాయల. రెండు ఫ్రెండ్స్, నూనె తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలా.
తగ్గులేవా పుల్లయ్య సాయి సరుకు పుల్ల నీ కాడ పుల్ల సాయి పుల్లయ్య
దీంట్లో
ఉల్లిపాయలు మిరపకాయలు లే, పచ్చిమిరపకాయలు.
కాదురావా అవురా ఏంటంటే పుల్ల అవి మంచి
వా అగుపుల్ల
పుల్ల
రాయా ఒక యంత్రం మంచిదే నేను ఆయన మేము మా బతుకు కాలంలో ఆ మంచి తప్ప ఆ మంచి తల్లి కాదు.
ఒక పది నిమిషాల ఐదు నిమిషాల ఎగడం
అవి ఉల్లిగడ్డలు మాడాల కొద్దిగా
బాగా మగ్గాలంట, ఎర్రంగా.
బాగా మగ్గాల ఎర్రంగా.
ఎర్రంగా మాడాల.
ఇది పిశాచివే నీకు, ఇది జగన్ మనుషులు అనుకుంది నీకు మడ్డ గురించి పక్కన.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా మగ్గినాయి ఉల్లిగడ్డలు.
హాయ్ యాయస్ కూడా ఉండరు మనకు.
తర్వాత అల్లమా, తర్వాత అల్లం అంట. చూడండి ఫ్రెండ్స్,
మనల్ని పుట్టించింది వాడా, మనల్ని పెంచింది వాడా.
అదే చేసుకున్నట్టు నీ భార్య కరెక్ట్ కదా. నువ్వు వాడిని నమ్మొచ్చునా, ఆ దేవుడి కాడికి పోవచ్చునా? మన జన్మ ఇంతే పోయిపోయా.
చూడండి ఫ్రెండ్స్, అల్లము తర్వాత
జంగబొమ్మను వానే యేసునే నా మందాలు పోనీ వేస్తలేవా? నా చిన్న కొడుకు రొంపగా నచ్చదా నీకు? పట్టుకో, పట్టుకోవా
అయితే అల్లము వచ్చి ఉల్లిపాయలు ఎన్ని అయితే బాగా అయితే కలుపుకోవాలన్నమాట.
బాగా కలుపుకోవాలంట.
ఏంది
ఏం చెరవ వంకర పోయింది,
తమ్ముడు?
నువ్వు ఆ కొర్రి తీర కొర్రి వేవు మామ.
తమ్ముడు ఆడ గుళ్ళే అగ్గిపెట్టిన చేప నాకు
ఏం లేదు, అది బూడిదైపోయింది.
కాలిపోయింది అది.
అదైతే ఆడ కొట్లో పెట్టి ఇచ్చరా.
కలిసిపోవాల
బాగా
దానికి నా చేతానికి లేదు.
ఫ్రెండ్స్, అలా కలిసిపోవాలంట.
ఇట్లా బతున్నాం
ఇట్లా
కాదు బావా, అప్పుడు ఇట్లా బతున్నాం, ఇప్పుడు ఇట్లా బతున్నాం మేము.
టైం ఎంత అయింది? రెండున్నర.
నా చదువుకుడు వాడిని వాడిని అన్నం నేను, వాడిని నా తమ్ముడు,
అమ్మో అప్పుడే చూడు అప్పుడు తొందరగా అయిపోయినా.
అప్పుడే పొద్దుపోయింది, రెండున్నర అవుతుంది కదా.
పిల్లలు నేను.
ఉదయం ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసినా కూడా చూడు.
అగ్గిపెట్ట లేదు వేద్దామబ్బా. ఇప్పుడు కొబ్బరి పొడి వేద్దామా?
చిన్నోడు లాస్టోడు
వెయ్యి
కొబ్బరి పొడి వేసి ఇంకా కలిపి దించుదాం.
నా నా తమ్ముడు అంటే
వెయ్యి
నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పొడి.
లాస్టోడైనా
నూనె అగ్గేస్తుంది కానీ అలా
అదే
నా మనసు అర్థం చేసుకున్నావు, నా గుణం అర్థం చేసుకున్నావు.
మాడిపోయి కదా తిప్పురా
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పొడి.
అప్పుడు అట్టున్నాడు, ఇప్పుడు
తిప్పురా.
తర్వాత వచ్చేసి
అట్టున్నాడు పిల్లోడు. పొరపాటు లేవు మా కాడ, బాగానే బతాను.
తర్వాత ధనియాల పొడి.
ఇప్పుడు కొడుకులు పిలుచుకొని వచ్చిండ్రు, అన్ని చేస్తున్నారు.
కలిపెట్టు. దించుదామా?
తింటారు వాళ్ళే.
దించుదామా? మారుతుంది.
దాని పోతా
నా కొడుకులు, నా పిల్లలు, నా కోడళ్ళు
దించి దాంట్లో వేస్తా.
ఇటు చూడు ఉండు.
వాళ్ళే.
ఇది దాబరైంది, వంకర వంకర పోతుంది కొద్దిసేపు ఉండి.
నా వైఫ్ నా కొడుకు కోడళ్ళు అంతా వాళ్ళే తింటారు.
దించురా దాన్ని, దించురా దించురా బావరదు.
ఎవరు తింటారు? ఏరేవాడిని పెట్టాం, ఏరేవాడు వద్దు మన ఇంటికాడికి.
దగ్గర ఇది పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, అలా పొయ్యి మీద దింపుకోవాలా.
ఏరేవాడు వద్దయ్యా ఆడికి
దింపుకొని ఏంది పొట్టపేగుల,
వద్దు, ఏరేవాడు వద్దు.
బోట్ పట్టు అది గోంగూర, బోటు గోంగూర అది.
బోడు పొట్టపేగులు, బోటు గోంగూర అటు కలుపుకోవాలా.
కలిపెట్టు.
ఏ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అన్నీ నువ్వు చెప్పురా అన్నీలో మేము వంట చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్ అని
అల్లుడు చెప్తున్నాను బాగానే.
చెప్పాలి బిడ్డకు టైం కదా. ఇంతవరకు ఏది లేదు, గ్రూపు లేదు, గ్యాప్ లేదు.
మాట్లాడక కొద్దిసేపు
మాట్లాడదు.
అయితే మొత్తం అయితే అంతా కలిసికట్టుగా మనం కలుపుకోవాలట.
తీయద్ది ఇంకా
ఏ చెర చిన్నది, గడ్డి పెద్దయింది ఇది, గంటి పెద్ద అయింది,
గెల మీద తిప్పుతారంటవా?
బాగా చెప్పరు, బాగా చెప్పరు, బాగా చెప్పరు.
చెర చిన్నది.
ఈడికి ఈడేంది బాగా చెప్పాలి. మళ్ళా మేము మేమందరం కలిసి ఒకటి డ్యాన్స్
వేయలేదు ఏమెంత కూడా.
ఇప్పుడు గోంగూర
వేయలేదు లేదు ఇంకా.
వచ్చి దాంట్లో కలిసి
గోంగూర అన్నట్టు తింటేసింది.
గోంగూరలో
అది ఫస్ట్లోనే వేయాల.
ఏంది అది? గోంగూర కాదు అది, బోట్ బోటు బోటు తయారు చేస్తున్నాం అని చెప్పు.
ఇంకా పెట్టుకున్నా.
బోటు,
బోటు తయారు చేస్తున్నాం, గోంగూర
గోంగూర గోంగూర బోటు
గోంగూర బోటు.
బోట్ చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, గోంగూర బోటు.
చూడండి ఫ్రెండ్స్, చూపి చేతి చేత పట్టుకోండి.
బోటు బోటు
బోటు సి అంట చూడు స్వామి.
బోర్డు చేస్తున్నా సార్, నేను పని మనిషిని, ఇక్కడ చేస్తానని చెప్పు.
పని మనిషి కాదు, పని మనిషి అంటవా?
చూస్తావా టేస్ట్?
చెప్పు, తీసుకురా, నేను చూడాలా, చూసి నేను ప్రజలు చెప్పొద్దు.
చూసావా ఉప్పు తినేనా?
గోంగూర బోటు
గోంగూర బోస్, గోంగూర ఏంది ఇది?
బోట్ బోటు
గోంగూర బోటు, గోంగూర బెస్ట్ ఫ్రెండ్స్ తీసుకుంటానా చూడండి. నాకెళ్ళి నాకెళ్ళి చూడండి, ఇది బాగుందో బాగాలేదు ఇంకా తినలేదు.
ఆ,
ఇప్పుడు చేస్తాను, ఇప్పుడు ఇప్పుడే దీని మీద నిఘా పెట్టిన.
ఆ,
నా అల్లుడు వెంకటేశులు, నా బిడ్డ సంజయ్ రాణి, నా కొడుకు నాగయ్య.
ఆ.
ఇప్పుడే చేస్తాడా. మేమందరం మా కుటుంబం చేస్తుండా ఫ్రెండ్స్. చూడండి, మీరు సబ్సిడీలు చేయలేదు ఫ్రెండ్స్. మా బతికింటేనే ఎన్ని సంవత్సరాలు ముసలోని నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీ ముసలోని అడుగుతున్నా ఫ్రెండ్స్, కాపాడండి మమ్మల్ని, మమ్మల్ని పై తీసుకురండి. ఒకటి నేను లేని ఇప్పటికి నా బిడ్డ, నా కొడుకు, నా నా అల్లుడు చేయబట్టి ఇట్నే చచ్చిపోతున్నాం ఫ్రెండ్స్. మేము మాకు సాయం చేయండి, కొట్టండి ఫ్రెండ్స్, లైకులు కొట్టండి, ఈ ముసలోని చూసి లైకులు కొట్టండి. నా బిడ్డలు చూడండి, నన్ను చూడండి, పేదవాళ్ళం ఫ్రెండ్స్, మేము పేదవాళ్ళం, సన్నవాళ్ళం. నా బిడ్డ సంజీవ్ రాణి మిమ్మల్ని నమ్ముకొని రెండేళ్ళ మీద చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, మమ్మల్ని కాపాడండి ఫ్రెండ్స్. మా బాధలు మీకు చెప్పుకుంటున్నాం, మా బాధలు
టేస్ట్ టేస్ట్ చేయి.
ఇదా ఇది చూడు, ఇది చూసి వాళ్ళు చెప్పు మామా ఎట్టుందో.
మీరు మా బాధలు మీరు చేయాలా. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదో మంచి పుట్టపోగలది. ఏంది ఇది? ఇది బోస్ట్ గోటు, గోటు గోటు అనేది ఇలా తయారు చేసినాం ఫ్రెండ్స్.
బోటు బోటు.
ఏంది ఆడ కూర్చుంటే?
మాకు ఫ్రెండ్స్ బాగా కొట్టండి, లైక్ కొట్టండి, మమ్మల్ని పైకి తీసుకురండి. మీకు అందరికీ దండపెట్టి చెప్తుండా, మమ్మల్ని ఒకరిని, మా పిల్లల్ని మమ్మల్ని పైకి తీసుకురండి.
ఉమ్.
మా పిల్లల కోసమే దండపెట్టి అడుగుతుండా, చేయండి, అది నా కోరిక.
ఉమ్, తిను తిను చెప్పు ఏమాట.
ఉంటా ఫ్రెండ్స్, అందరి బై
ఉమ్, బా
ఏటన్ ఏటని చెప్తే నువ్వు రుచిగా ఉంది, ఎట్ట ఎట్టుంది?
బాయ్ బాయ్, అందరి బాయ్ బాయ్. లైక్ చేయండి.
బాగుందా బాగాలేదా చెప్పు. బాగుందా అని అడుగుతా.
బాగుంది గోంగూర పులుసు.
ఆ. ఉమ్, గోంగూర పొట్ట పేగులు బోటు.
ఇదేంది? బోటు, బోటు చేసినాం, బ్రహ్మాండంగా ఉంది. సాయిబుల్ బోస్ట్ బాగుంది ఫ్రెండ్స్.
ఉమ్.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ కొట్టండి, మమ్మల్ని పైకి తీసుకురండి. ఈ పేదల్ని అడుగుతుండా, దండపెట్టి అడుగుతుండా పెద్దవాడిని, మీరందరికీ పిల్లలు తల్లులకు అందరికీ నా కొడుకులు నా బిడ్డలను పైకి తీసుకురండి. బా పెట్టు.
బాయ్ అను.